Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక 59వ భాగంలోనికి వెళ్ళిపోదాం. మేఘన గౌతమ్ పొట్టలో తలదాచుకొని, ఏమో గౌతమ్, నాకు ఏమీ తెలియటం లేదు, నాకంతా కన్ఫ్యూజన్గా ఉంది. మరలా ఆ ఇంటికి వెళితే ఎక్కడ బాధతో ఇంటి నుంచి అడుగు బయటకు పెట్టవలసిన సిచ్యువేషన్ వస్తుంది ఏమో అని భయంగా ఉంది. ఒకవేళ నేను బాధపడకపోయినా కూడా పిల్లలు బాధపడితే నేను అస్సలు చూడలేను అని ఆలోచిస్తున్నాను. నాకు ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలి అనేది కూడా అర్థం కావటం లేదు. నా మైండ్ అంతా గజిబిజిగా ఉంది. ఏ నిర్ణయం తీసుకుంటే పరిస్థితులు ఎలా వస్తాయో, ఎలా ఎదుర్కోవాల్సి వస్తుందో ఏంటో అని మనసు ఒకంత ఆలోచనకు గురి చేస్తుంది. ఏ నిర్ణయం తీసుకోవాలి అని ఒక అడుగు ముందుకు వెయ్యాలి అన్నా కూడా మనసులో ఉన్న భయం అడుగును ముందుకు వెయ్యనివ్వకుండా వెనక్కి నెట్టేస్తూ ఉంది అని గుక్కపెట్టి ఏడుస్తూ తన ఆలోచనను గౌతమ్తో పంచుకుంటుంది మేఘన. ఒక 2 నిమిషాలు మౌనంగా ఉండి మేఘనను తనివి తీరా ఏడవనిచ్చి తనని దూరం జరిపి ఆమె కన్నీళ్లు తుడుస్తూ, నీ ఆలోచన, నీ భయం నాకు అర్థమైంది మేఘన. అలా ఆలోచిస్తూ భయంతో ఇక్కడే ఉండిపోతే ఇక ముందు ఉన్న ఆనందం, సంతోషం ఎలా మనం అనుభవించేది? తర్వాత పరిస్థితిని ఎదుర్కోవాలి, అప్పుడే కదా మనకి అన్నీ దొరికేది. నిజమే, ఒకవేళ అక్కడ ఏదైనా అనుకోని సంఘటన జరిగితే ఇంకా నీలో ఉన్న ధైర్యం సన్నగిల్లిపోతుంది అని నువ్వు భయపడుతున్నావు. దానిలో అర్థం ఉంది, కాదు అని నేను అనటం లేదు. కానీ అక్కడ ఏం జరిగినా, ఎటువంటి పరిస్థితి ఎదురైనా కూడా నీకు ఒక ఫ్రెండ్గా ఎప్పటికీ నేను తోడుగా ఉంటాను. నువ్వు అది మాత్రం మర్చిపోకుండా అడుగు ముందుకు వేయ్ అని ఆమెకు ధైర్యం చెప్పాడు గౌతమ్. అప్పటికి కూడా మేఘన కళ్ళమ్మట నీరు చిన్నగా కారుతూ, సరే ఆలోచించి సాయంత్రానికి నిర్ణయం చెప్తాను అంటూ కళ్ళు మూసుకొని తన చైర్లో వెనక్కి వాలిపోతుంది మేఘన. ఇక ఎక్కువగా కూడా తనని కదిలిస్తే తన ఆలోచన మారిపోతుందో, లేదంటే ఆమె మనసులో ఉన్న భయాలు ఎక్కువైపోతాయో అని తను కూడా తన క్యాబిన్లోనికి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి, ఎవరు ఎలా అర్థం చేసుకుంటారు అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉన్నాడు గౌతమ్. సాయంత్రం గౌతమ్ మేఘన క్యాబిన్ దగ్గరకు వచ్చి చూస్తాడు. మధ్యాహ్నం తను ఆ క్యాబిన్ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మేఘన ఏ పొజిషన్లో ఉందో ఇప్పుడు కూడా అలానే చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకొని అదే పొజిషన్లో ఉండి కనిపించింది.
మేఘన దగ్గరగా వచ్చి చిన్నగా మేఘన అని పిలుస్తాడు. ఆమె చిన్నగా కళ్ళు తెరిచి, గౌతమ్, నేను అమ్మా నాన్న దగ్గరకు వెళ్తాను. నాకు అమ్మా నాన్న ప్రేమ కావాలి. అలానే నా పిల్లలు కూడా నా దగ్గరే ఉంటారు. నన్ను యాక్సెప్ట్ చేసిన వాళ్ళు నా పిల్లల్ని కూడా యాక్సెప్ట్ చేస్తారు కదా అని గుక్కపెట్టి ఏడుస్తూ అడుగుతుంది. అప్పటి వరకు కాస్త దూరంగా ఉన్నవాడు కాస్త మేఘన అలా ఏడుస్తూ ఉండటంతో స్పీడ్గా ఆమె దగ్గరకు వెళ్ళి ఆమెను దగ్గరకు తీసుకొని, ఎందుకే పిచ్చి పిల్ల ఇలా బాధపడతావు? నువ్వు నీ పేరెంట్స్ దగ్గరకు వెళ్తున్నావు, ఎంత ఆనందంగా వెళ్ళాలి. వాళ్ళ ప్రేమను ఎన్నో సంవత్సరాలు మిస్ అయ్యావు అని బాధపడుతూ ఉండి ఉంటావు కదా. ఇక నుంచి ఆ ప్రేమను కాకుండా నీ ప్రేమను వాళ్లకు పంచుతూ వాళ్ళ ప్రేమను నువ్వు పొందుతూ ఉంటావు. ఇక లైఫ్ హ్యాపీగా సాగుతుంది. దాని గురించి ఆలోచించకుండా ఎందుకు ఇలా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు అంటూ ఆమె కన్నీళ్లను తుడుస్తాడు గౌతమ్. మేఘన కూడా సరే సరే గౌతమ్, మనం త్వరగా హైదరాబాద్ వెళ్ళిపోదామా? మరి పిల్లలు వాళ్ళు ఎలా నాతో పాటు వస్తారా? ఒకవేళ వస్తే అక్కడ పరిస్థితి వాళ్ళకు వ్యతిరేకంగా ఉంటే అప్పుడు ఎలా అని ఒకంత భయం తనలో ఉంటుంది. పూర్తిగా ఆ భయం పోలేదు. ఒకవేళ హైదరాబాద్ వెళ్ళి అక్కడ పరిస్థితి చూస్తే కానీ తనకు పిల్లల గురించి ఏ నిర్ణయం తీసుకునేది అర్థం కాదు ఏమో అని మనసులో అనుకుంటూ ఉంటాడు గౌతమ్. మేఘన, మనం త్వరగా వెళ్దామా అని చాలా ఆశగా ఆతృతగా గౌతమ్ని అడుగుతుంది. గౌతమ్ చిన్నగా నవ్వుతూ, సరే పద, పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్దాం. అక్కడ ఆంటీ మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మనం తనతో పాటు ఇంటికి వస్తామా లేదా అని చెప్తామా అని మన సమాధానం కోసం అని అంటాడు. మేఘన కూడా సరే అంటూ స్పీడ్గా తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ఆఫీస్ నుంచి బయటకు వచ్చేస్తుంది. గౌతమ్ అక్కడే ఆగి ఉండటంతో, ఏంటి ఇంకా అక్కడే నిలబడిపోయావు, త్వరగా రా, అక్కడ నా కోసం అమ్మ నాన్న ఇద్దరు వెయిట్ చేస్తూ ఉంటారు. నువ్వు ఇలా నిదానంగా ఉంటే ఎలా అంటూ వెనక్కి వచ్చి అతని చేతిని పట్టుకుని స్పీడ్గా కారు దగ్గరకు తీసుకుని వెళ్ళిపోతుంది మేఘన. గౌతమ్ చిన్నగా నవ్వుకుంటూ ఆమె వెనకే వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. అలా మేఘన పక్కన కూర్చున్న వెంటనే ఇద్దరు కూడా స్కూల్ దగ్గరకు వెళ్ళిపోతారు. అక్కడ పిల్లలిద్దరినీ తీసుకుని ఇంటికి వెళ్ళిపోతారు. మేఘన పిల్లలకి విషయాన్ని ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. చెప్తే వాళ్ళు ఒప్పుకుంటారా? వాళ్ళని వదిలిపెట్టి నేను వెళ్ళిపోతాను అని భయపడతారా అని అనుకుంటూ ఉంటుంది. గౌతమ్ మాత్రం ఎటువంటి ఆలోచన లేకుండా, మనం రేపు మార్నింగ్ హైదరాబాద్ చేరుకుంటాం. అక్కడ నానమ్మ తాతయ్య అందరితో ఒక 4 రోజులు టైం స్పెండ్ చేయబోతున్నాం. మీకు అలా నానమ్మ తాతయ్యతో టైం స్పెండ్ చేయటం ఇష్టమే కదా అని పిల్లలిద్దరినీ కూడా అడుగుతాడు. వాళ్ళిద్దరికీ కూడా చిన్నప్పటి నుంచి ఎవ్వరి ప్రేమ పెద్దగా తెలియకపోవటం, ఈ సంవత్సరం రోజుల నుంచి అమ్మ నాన్న అంటూ గౌతమ్ మేఘన ఇద్దరు ప్రేమ తెలియటం, ఇప్పుడు మరలా తాతయ్య నానమ్మ అంటూ కొత్త వేళ్ళ ప్రేమ వాళ్లకు దొరుకుతుంది అంటే కాదు అని ఎందుకు అనుకుంటారు? వాళ్ళేంటి, వాళ్ళ పొజిషన్ ఏంటి అనేది వాళ్ళకు బాగా తెలియటంతో వాళ్ళు కూడా ఓకే ఎస్ మేం వస్తాం హైదరాబాద్ అంటూ కేరింతలు కొడుతూ గోల చేస్తూ ఉంటారు.
అలా నలుగురు కూడా ఇంటికి చేరుకుంటారు. కానీ మేఘన తన అభిప్రాయాన్ని తన ఎదురుగా ఉన్న జగతికి చెప్పటానికి కాస్త ఇబ్బంది పడుతూ ఉంటుంది. అది అర్థం చేసుకున్న గౌతమ్, ఆంటీ మేము మీతో పాటుగా హైదరాబాద్ వస్తున్నాం అని సంతోషంగా చెప్తాడు. జగతి వెంటనే మేఘనని హగ్ చేసుకొని, thank you మేఘన, thank you so much. నువ్వు ఈ మాట అసలు చెప్తావా లేదో అని చాలా కంగారు పడ్డాను. ఇక నేను అన్న మాటలకి నువ్వు ఎక్కడ రాను అని అంటావేమో, ఆ మాటలన్నీ మనసులో పెట్టుకొని అని ఉదయం నుంచి కూడా దాని గురించి ఆలోచిస్తూ భయపడుతూ ఉన్నాను. కానీ నువ్వు నన్ను క్షమించి మీ అమ్మా నాన్న దగ్గరకు వస్తున్నందుకు నిజంగా చాలా చాలా thanks అని అంటుంది. మేఘన చిన్నగా ఆవిడని విడిపించుకొని తన రూమ్లోనికి వెళ్ళిపోతుంది. జగతి మాత్రం బాధగా వెళుతున్న మేఘన వైపే చూస్తూ ఉంటుంది. గౌతమ్ జగతి దగ్గరకు వచ్చి, ఆంటీ తను కొంచెం బాధలో ఉంది, హైదరాబాద్ రావడానికి ఒప్పుకుంది కదా, నిదానంగా అన్నీ సర్దుకుంటాయి, మీరేమీ ఆలోచించొద్దు అని అంటాడు జగతి బాధను పోగొట్టాలి అని. జగతి కూడా చిన్నగా రాని నవ్వుని నవ్వుతూ, నాకేమీ బాధగా లేదులే గౌతమ్, నా మేనకోడలు నాతో పాటు ఉండటానికి మా ఇంటికి వస్తుంది అంటూ అక్కడే వాళ్ళ వైపు చూస్తూ ఉన్న పిల్లలిద్దరినీ దగ్గరకు తీసుకొని, ఇక నుంచి మీరు ఈ నానమ్మతోనే ఉండాలి, మీకు ఏం కావాలి అన్నా కూడా మీ నానమ్మ అన్నీ తీసి ఇస్తుంది అంటూ ఇద్దరినీ దగ్గరకు తీసుకొని ప్రేమగా నుదుటి మీద ముద్దు పెడుతుంది. ఆ ప్రేమకు ఇద్దరూ కూడా పొంగిపోతూ హ్యాపీగా ఫీల్ అవుతారు. మేఘన రూమ్లోనికి వెళ్ళి తన బ్యాగ్, పిల్లల బ్యాగ్ అంతా కూడా సర్ది, గౌతమ్ బ్యాగ్ కూడా సర్ది బయటకు వచ్చి భోజనం వండి, గౌతమ్ త్వరగా రెడీ అవ్వండి, మనం అమ్మా నాన్న దగ్గరకు వెళ్తున్నాం కదా, ఇంత లేట్ చేస్తుంటే ఎలా, త్వర త్వరగా కానివ్వండి, లగేజ్ అంతా నేను సర్దేశాను అని సంతోషంగా హడావిడి చేస్తూ ఉంటుంది. గౌతమ్ కూడా మేఘన హడావిడిని చూస్తూ నవ్వుతూ ఓకే అంటూ తన రూమ్లోనికి వెళ్ళి ఫ్రెష్ అవుతాడు. పిల్లలిద్దరినీ కూడా తనే నీట్గా రెడీ చేస్తాడు. అలా అందరూ కూడా భోజనం చేసి హైదరాబాద్ బయలుదేరి వెళ్ళిపోతారు. జగతి తను తీసుకొని వచ్చిన కారులో తను కూర్చుంటుంది. మేఘనని తన కారులో కూర్చోమని అడుగుతుంది. కానీ మేఘన అవును కాదు అని ఏమీ సమాధానం చెప్పకుండా జగతి కారు ఎక్కి కూర్చుంటుంది మౌనంగా ఆమె పక్కనే. గౌతమ్, సరే ఆంటీ మీరు ముందు వెళ్తూ ఉండండి, నేను పిల్లల్ని తీసుకొని హైదరాబాదు చేరిన తర్వాత మా ఇంట్లో అమ్మ వాళ్ళ దగ్గర వదిలిపెట్టి ఆ తర్వాత మన ఇంటికి వస్తాను అని చెప్పి తను కూడా కారు ఎక్కి పిల్లల్ని ఎక్కించుకున్న తరువాత హైదరాబాద్ బయలుదేరతాడు. అలా ముందు జగతి మేఘన ఇద్దరు కూడా ఇంటికి చేరుకుంటారు.
గౌతమ్ తన ఇంటికి వెళ్ళి పిల్లలిద్దరినీ కూడా తన పేరెంట్స్ ఇద్దరికీ అప్పగించి జరిగిన పరిస్థితులు అన్నీ కూడా తన పేరెంట్స్కి వివరించి మేఘన దగ్గరకు బయలుదేరి ఆకాష్ వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడు. గౌతమ్ పేరెంట్స్కి గౌతమ్ చెప్పింది విని ఆనందపడాలో బాధపడాలో తెలియని సందిగ్ధంలో ఉండిపోతారు. కానీ పిల్లల్ని మాత్రం ప్రేమగా దగ్గరకు తీసుకుంటారు. వాళ్ళని మాత్రం వాళ్ళు దూరం పెట్టాలి అని అనుకోవటం లేదు. గౌతమ్ జరిగింది మొత్తం చెప్పటం ఆపి ఇది జరిగింది అని చెప్తాడు. కానీ మధ్య మధ్యలో తను వర్షాన్ని ప్రేమిస్తున్నట్లుగా ఇంట్లో ఎవ్వరికీ తెలియకపోవటంతో ఆ విషయం మాత్రం చెప్పడు. మేఘన మనసులో ఉన్న భయాన్ని మాత్రమే వాళ్ళకు అర్థమయ్యే విధంగా వాళ్ళు మేఘన భయాన్ని పోగొట్టాలి అని చెప్పేస్తాడు. గౌతమ్ చెప్పింది అంతా విన్న తర్వాత అన్నపూర్ణ నరేష్ కొంత మనసులో బాధపడినా తన కూతురు చివరికి తన దగ్గరకు వచ్చింది అని ఆనందపడతారు. ఆకాష్కి మాత్రం మేఘన భయం చెప్పుతో కొట్టినట్లుగా అనిపిస్తుంది. నా మీద మేఘనకి ఉన్న నమ్మకం ఇదేనా అని తన మనసు బాధతో మూలుగుతుంది. వర్ష, అక్క ఎందుకు నువ్వు అంతగా భయపడ్డావు? అంతగా ఎందుకు ఆలోచించావు? నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. అలానే ఇదిగో ఈ గౌతమ్ బడుద్దాయి మీద కూడా నాకు చాలా నమ్మకం ఉంది. నువ్వు అన్నట్లుగానే వీడిని చిన్నప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను. ఆ మాత్రం వీళ్ళని నమ్మకుండా ఉంటానా అని అంటుంది. కానీ అక్కడ జరిగింది తనకి పూర్తిగా తెలియకపోయినా కూడా. అన్నపూర్ణ బాధగా మేఘన దగ్గరకు వచ్చి, నువ్వు నా దగ్గరకు వస్తే నేను నిన్ను అనుమానిస్తానా? లేదంటే నీవు బాధ్యతగా చూసుకుంటూ ఉన్న పిల్లల్ని నా పిల్లలు అని నేను దగ్గరకు తీసుకోలేను అని భయమా అని లో స్వరంతో కూడుకుపోయిన మాట ఎక్కడో లోపల నుంచి బయటకు వస్తున్నట్లుగా ఉంటుంది. అప్పటి వరకు తన మనసులో దాగిన బాధ భయం అంతా కూడా అన్నపూర్ణ ఒక్క మాటతో తొలగించడంతో అమ్మా అని ప్రేమగా పిలుస్తూ అన్నపూర్ణని గట్టిగా హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది మేఘన. ఆకాష్కి మేఘన వచ్చినందుకు హ్యాపీగా ఉన్న మేఘన మనసులో తన మీద ఉన్న అభిప్రాయానికి మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. అలా మేఘన వైపే చూస్తూ ఉంటాడు కన్ను కూడా ఆర్పకుండా. ఎలా మేఘనకి నా మీద నమ్మకాన్ని కలిగించాలి అనుకుంటూ. నరేష్కి తన భార్య కూతురు ఇద్దరి చుట్టూ రెండు చేతులు వేసి, ఎందుకురా అలా ఆలోచించావు? ఆకాష్ని నువ్వు ప్రేమించావని మాకు తెలియదు. ఆకాష్ కూడా మాకు ఎప్పుడు చెప్పనే లేదు. చిన్నప్పటి నుంచి అనుకుంటూ ఉన్న సంబంధం కదా అని ఆకాష్ వర్ష ఇద్దరికీ పెళ్లి చేయాలి అని అనుకున్నాను. అది నిజమే. వాళ్ళ పెళ్లి జరిగిన వెంటనే నీ దగ్గరకు వచ్చి నీ కాళ్ళు పట్టుకొని అయినా సరే ఈ ఇంటికి తీసుకొని రావాలి అని నేను నిర్ణయించుకున్నాను. కానీ ఆలోపే నువ్వు మాకు దూరంగా వెళ్ళిపోయావు. ఎందుకురా అలా దూరంగా వెళ్ళిపోయావు? నిజాలు అన్నీ తెలుసు కూడా అని బాధగా అంటారు.
మేఘన ఏడుస్తూ, నన్ను క్షమించండి నాన్న, అమ్మ. చిన్నప్పటి నుంచి ఒంటరిగా పెరగటంతో అలా మనసులో ఒక చిన్న భయం ఏర్పడింది. ఆ భయంతోనే మీ దగ్గరకు రాలేకపోయాను. నన్ను క్షమించండి. కానీ ఇక నుండి మీ నుండి నేను ఎప్పటికీ దూరం కాను. మీ దగ్గరే ఉండిపోతాను. మీ ప్రేమని పొందుతూ మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను అని చిన్నగా నవ్వుతూ అంటుంది కన్నీళ్లను తుడుచుకుంటూనే. వర్ష వాళ్ళ ముగ్గురిని చూసి నవ్వుతూ, అంతేలే నన్ను మర్చిపోయారు. ఎంతైనా మీ పెద్ద కూతురు వచ్చింది కదా, ఇక నేనెలా గుర్తుంటాను అని నాటకీయంగా అంటుంది. నరేష్ నవ్వుతూ ఒక చేతితో వర్షాన్ని కూడా దగ్గరకు రమ్మని పిలుస్తాడు. వర్ష కూడా వాళ్ళ ముగ్గురితో చేరిపోతుంది. అలా నలుగురు కూడా ఒకరిని ఒకరు హత్తుకొని కాసేపు ఉండిపోతారు. జగదీష్, హమ్మయ్య, ఒక ప్రాబ్లం సాల్వ్ అయింది. ఇక మేఘన మనతో పాటే ఉంటుంది అని ఆనందంగా అంటారు. మేఘన, ఇక నువ్వు చిన్నపిల్ల అయిపోవాలి. మనిద్దరం మళ్ళీ గాగుల్స్ కొనుక్కుందాం. నీకు ఎన్ని కావాలి అంటే అన్నీ. సరదాగా షికార్లు చేద్దాం. మన ఇద్దరం ఒక పార్టీ, సరేనా? వీళ్ళిద్దరి గురించి మనం పట్టించుకోవద్దు అంటూ మేఘన దగ్గరకు వచ్చి మేఘన భుజం మీద ఆప్యాయంగా చేతిని వేస్తారు. తనకు వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ చిన్నగా నవ్వుతూ అలాగే మామయ్య అని అంటుంది మేఘన. మేఘన వచ్చిన దగ్గర నుంచి కూడా ఆ పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉన్న జగదీష్ ఆమెను దగ్గరకు తీసుకుని ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టి, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలిరా. నిన్ను చూసిన మొదటి క్షణమే నాకు అనిపించింది నీకు నాకు మధ్య ఏదో తెలియని ఆత్మీయ బంధం ఉంది అని. నువ్వే నిజంగా నా మేనకోడలు అని నిన్ను చూసినప్పుడు నేను ఆ క్షణం తెలుసుకోలేకపోయాను. నిజంగా అప్పుడు తెలుసుకొని ఉంటే ఇప్పుడు నీకు ఇంత బాధ కలిగేది కాదేమో. ఆ ఆత్మీయ బంధంతోనే నువ్వు నాకు దగ్గరగా ఉండాలి అని అనుకున్నాను. కానీ అసలు నీ గురించి పూర్తిగా తెలుసుకోవాలి అని నేను మాత్రం అప్పుడు ఆలోచించలేకపోయాను అని బాధగా అంటారు జగదీష్. ఇదండి ఇవాల్టి స్టోరీ.